పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మార్కెట్ యార్డ్లో కార్తీక వన సమారాధనలు సమైక్య భావాలు పెంపొందిస్తాయని ఎమ్మెల్యే PulaparthiRamanjaneyulu సతీమణి సత్యవాణి తెలిపారు. 500 మంది దివ్యాంగులు, అందులు, బదిరులకు దుప్పట్లు, కంచాలు, భోజనాలు అందించారు. కార్తీక దామోదర పూజను ఎఎంసీ చైర్మన్ కలిదిండి సుజాత ప్రారంభించారు. గత 32 ఏళ్లుగా ఇలాంటి సమారాధన చేస్తున్న చెరుకువాడ రంగసాయి సేవలను కొనియాడారు. అరుణోదయ మనోవికాస కేంద్రం, వెంకటేశ్వర బదిరుల పాఠశాల సహా 500 మందికి డాక్టర్ గౌతమ్ తనూజ, కలిగొట్ల సుబ్బరాజు, కట్ట నరసింహబాబు సహకారంతో భోజనాలు, పండ్లు, బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో కంతేటి వెంకట్రాజు, రాజశేఖర్, అరసవల్లి సుబ్రహ్మణ్యం, గంధం శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ గారు భార్య అంటే సుబ్బరాజు గారు, మీ అమ్మాయి గారు పేరేంటి? సర్వీసెస్ సుఖినో భవంతు అంటే సర్వే జన సర్వే జన రైట్ రైట్ మా అమ్మాయి రండి సార్. కట్టా నరసింహస్వామి గారు ప్లీజ్ కమ్ టు డయాస్. రావాలి. మొత్తం సుజాత గారు ఏం వేసారు. ఏఎంసీ చైర్మన్ గారు చక్కగా సత్కరిస్తున్నారు సర్వీసెస్ చేసే వాళ్ళని. అరుణోదయ మనోవికాస కేంద్రం వాళ్ళని సత్కరిస్తున్నారు. ఈ ప్రాంగణం అంటే మరి రామచంద్రరాజు గారు మాకు ఎవరికి ఈ కరెంట్ ఎవరమ్మా మీరు ఇచ్చారు ఈ సంవత్సరం, చాలా గొప్ప విషయం మాకు. అడుగుతారు అరే తప్పకుండా తనుజ నువ్వు డాక్టర్ గారిని డాక్టర్ తనుజ
సైడ్ నుంచి తీయాలి.
పండు మా పండు.